ఏ ఇక్కడ ఉన్నా.
హాయ్ అండి, అందరికీ నమస్కారము.
హాయ్ డాడీ,
ఇగో ఇక్కడ చూడండి, ఇగో మా మల్లె చెట్టుకు అయితే చాలా ఇగో మొత్తం పురుగు వచ్చేసింది.
నేను ఇక్కడ చూస్తున్నా.
ఎందుకో ఏమో, ఎండ తగలకనో మరి ఎలానో ఏమో కానీ ఇగో అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నా.
ఓయ్
ఇంతకుముందు అయితే ప్రూమింగ్ చేసినా కానీ మళ్ళీ ఇప్పుడు అంతా పురుగు వచ్చేస్తుంది.
ఓయ్ అమ్మమ్మ,
నాని చూస్తున్నారు కదా, ఇగో ఆకులన్నీ మళ్ళీ తీసేసుకుంటున్నా నేను.
లోపల పురుగు గిట్ల ఉందేమో చూడు.
పురుగు ఎక్కడుందో దోలాడుతున్నాను, ఆ పురుగు దొరుకుతలేదు, ఏ ఆకుకుందో తెలుస్తలేదు.
తాత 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 తాత, ఇది తాత,
చూడండి, ఇక మొత్తం పురుగు పట్టింది ఆకు కన్నీ ఆకు ఆకుకు పురుగు పట్టింది. ఆకు చూస్తే పచ్చగా ఉంది కానీ పురుగు చూడు ఎట్లా ఉందో.
ఇది వాత కావాలి. తాత తాత, ఇది తాత, ఇది తాత, ఇది కొట్టు కట్టి కొట్టు వచ్చిందా మూతి.
చూడండి, ఇక పురుగు పట్టిన ఆకు ఎలా ఉందో. తీసి బయట పడేయాలి. ఇంట్లో మళ్ళీ కిచెన్ వేస్ట్లో వేస్తే మళ్ళీ అంతా మళ్ళీ పురుగు అంతా పట్టే అవకాశం ఉంటుంది. అందుకే పడేసేయాలి దీన్ని. అయితే బయట పడేస్తున్నా.
Hello friends, see you.
ఎన్నో లావు పురుగు ఉంటాయి చూడు, అంత తినేసరే అంటే లండు పురుగు ఇటు నాడ నాడ ఇట్లా పట్టు, ఒకటి ఒకటి ఇట్లా పట్టి చూడు తెలుస్తుంది అంతే.
ఎక్కడ ఉందా పురుగు? ఇక్కడ దొరుకుతలేదు కదా. సాయంత్రం పూట దొరుకుతుంది.
ఎందుకు ఇప్పుడే వస్తుంది వెళ్తున్నాను. ఏమో చెట్టు అంతా తినేస్తుంది.
ఆకాకు పట్టింది పురుగు. ఇగో మొత్తం ఆకులన్నీ తినేస్తుంది.
అక్కడ లావు ఉంటుంది, ఎలా ఉంటుంది చూడు, ఏడుంటుంది చూడు.
చెట్టు నిండా పట్టుకుని ఉంది పురుగు. ఇక్కడ చూడదు. ఏ నాని, నీళ్ళు వెళ్ళుకోయకు
ఏం వస్తలే, ఎంత నీళ్ళు వస్తున్నా.
చెట్లకా పోయి.